Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. Campaign season ends, last lap to decide 57 seats. Campaign season అంటే ప్రచార కాలం, క్యాంపెయిన్ అంటే ప్రచారం, సీజన్ కాలం, ఎండ్స్ అంటే ముగుస్తుంది. యాజ్ it ఈజ్గా చెప్తే ఎండ్స్ అని చెప్తే ముగుస్తుంది, ఎండెడ్ అని చెప్తే ముగిసింది. ఇది హెడ్లైన్ కాబట్టి ఎండ్స్ అనే ఉంటుంది, అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంటుంది. దీని యొక్క అసలైన అర్థం ఏంటంటే ప్రచార కాలం ముగిసింది అని ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి ఇలా ఉంది, వివరాల్లో ఎండెడ్ అని ఉంటుంది. Campaign season ends, last lap to decide 57 seats. Last lap అంటే చివరి ప్రయాణం, టు డిసైడ్ 57 సీట్స్ అంటే 57 సీట్లు నిర్ణయించడానికి చివరి ప్రయాణం. ల్యాప్ అంటే ప్రయాణం, అంటే ల్యాప్ యొక్క అర్థాలు సందర్భాన్ని బట్టి ఉంటుంది. ల్యాప్ అంటే ఒడి అని కూడా అంటారు, మదర్స్ ల్యాప్ అంటే అమ్మ ఒడి అలా కూడా అంటారు. కానీ ఈ సందర్భాన్ని బట్టి ల్యాప్ అంటే ప్రయాణం. The seventh and last phase of voting will be held in 8 states and union territories. చూడండి, the seventh phase and last phase of voting, ఏడవ మరియు చివరి దశ ఓటింగ్. The seventh అంటే ఏడవ, అండ్ మరియు లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఓటింగ్ అంటే చివరి దశ voting, will be held in 8 states and union territories. Will be held అంటే నిర్వహించబడుతుంది. ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. ఏడవ మరియు చివరి దశ ఓటింగ్ నిర్వహిస్తారు. Will be held ఎవరు నిర్వహిస్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. ఇన్ 8 స్టేట్స్ 8 రాష్ట్రాల్లో, అండ్ మరియు యూనియన్ టెరిటరీస్ కేంద్రపాలిత ప్రాంతాల్లో. Varanasi where the prime minister is seeking re-election for a third term is among the constituencies. చూడండి, ఇక్కడ వారణాసి తర్వాత కామా ఉంది. కామా నుంచి ఇక్కడ ఉండే కామా వరకు ఇదంతా కూడా కేవలం వారణాసికి సంబంధించిందే, అంటే సబ్జెక్ట్కి సంబంధించిందే.
మనం చాలా కన్ఫ్యూజ్ అవుతుంటాం దీన్ని అర్థం చేసుకోవడానికి. మీరు డైరెక్ట్గా కూడా ఇలా అర్థం చేసుకోవచ్చు. Varanasi is among the constituencies అని కూడా చెప్పొచ్చు. ఇది అంతా ఎందుకు ఇచ్చారంటే కేవలం వారణాసి గురించి చెప్పడానికి. ఈ వేర్ అనేది relative pronoun. Varanasi where the prime minister is seeking re election for a third term. The prime minister is seeking, ప్రధానమంత్రి కోరుకుంటున్నారు, re election for a third time అంటే మూడోసారి మళ్ళీ ఎన్నిక కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మనం ఎలా చెప్పాలంటే చూడండి, ఎక్కడైతే ప్రధానమంత్రి మూడోసారి మళ్ళీ ఎన్నిక కావాలని కోరుకుంటున్నాడో అదే వారణాసి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేరనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. వారణాసి చదివేటప్పుడు మాత్రం Varanasi is among the constituencies అంటే వారణాసి అనేది ఆ నియోజకవర్గాల్లో ఒకటి. అంటే జూన్ 1వ తారీఖున జరిగే నియోజకవర్గాల్లో వారణాసి అనేది ఒకటి. చూడండి, వివరాల్లోకి వెళ్తే curtains came down on Thursday on the high octane campaign for the Lok Sabha election which saw political parties try and weave narratives often acrimonious over issues ranging from caste, religion, reservation and citizenship. చూడండి, ఇదంతా ఒకటే వాక్యం. చూడండి, కర్టెన్స్ కేమ్ డౌన్ అంటే నాటకం ముగిసింది. ఈ కర్టెన్స్ కేమ్ డౌన్ అనేది ఒక ఫ్రేజ్ లాంటిది. కర్టెన్స్ కేమ్ డౌన్ అంటే నాటకం ముగిసింది. ఆన్ థర్స్డే శుక్రవారం నాడు నాటకం ముగిసింది. చూడండి, on the high octane campaign అంటే అత్యుత్సాహమైనటువంటి ప్రచారం. హై ఆక్టేన్ అంటే అధిక ఉత్సాహమైనటువంటి క్యాంపెయినింగ్ ప్రచారం గురువారం నాడు ముగిసింది. For the Lok Sabha election, Lok Sabha ఎన్నికల కోసం. చూడండి, which saw political parties try and weave narratives often acrimonious over issues ranging from caste, religion, reservation and citizenship. చూడండి, విచ్ అనేది relative pronoun. Saw political parties ఈ లోక్సభ ఎన్నికలు చూసింది. Saw political parties try and weave narratives. చూడండి, ఈ విచ్ అనేది relative pronoun. Saw political parties Lok Sabha ఎన్నికలు చూశాయి. ఏం చూశాయి? Try and weave narratives. చూడండి, ట్రై అంటే ప్రయత్నించడం, అండ్ మరియు వీవ్ అల్లడం, నెరేటివ్స్ అంటే కథనాలను, వివిధ రకాల కథనాలను అల్లడం అలాగే ప్రయత్నించడం ఈ లోక్సభ ఎన్నికలు చూశాయి. ఆఫెన్ యాక్రిమోనియస్ అంటే ఆఫెన్ అంటే తరచుగా, యాక్రిమోనియస్ అంటే దూషణలతో కూడుకున్నటువంటి అంటే ఒకరినొకరు దూషించుకుంటూ. ఏది చూసింది ఈ లోక్సభ ఎన్నికలు చూశాయి. ఓవర్ ఇష్యూస్ అంటే సమస్యలపై, ranging from caste, religion, reservation and citizenship. కులం, మతం, రిజర్వేషన్లు మరియు పౌరసత్వం వంటి సమస్యలపై రాజకీయ పార్టీలు తరచూ దూషణలు చేసే కథనాలను ప్రయత్నించడం మరియు అల్లడం చూసిన లోక్సభ ఎన్నికల కోసం అత్యుత్సాహమైనటువంటి ప్రచారం గురువారం నాటికి తెరపడింది అని అర్థం చేసుకోవాలి. చూడండి, ఈ ఒక్క వాక్యంలో ఎన్ని మీనింగ్స్ ఉన్నాయో. ఇలా ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ చదివితే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. The seventh and last phase of voting will be held on Saturday for 57 seats in 8 states and union territories, including in Varanasi, where Prime Minister Narendra Modi is seeking re-election for a third term. చూడండి, the seventh and last phase of voting అంటే ఏడవ అండ్ మరియు లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఓటింగ్ అంటే చివరి దశ ఓటింగ్ will be held అంటే నిర్వహించబడతాయి లేదా నిర్వహిస్తారు. ఎవరు నిర్వహిస్తారో మనకు తెలియదు కాబట్టి ఇది పాసివైజ్లో ఉంది, అలాగే ఫ్యూచర్ టెన్స్లో ఉంది. ఆన్ సాటర్డే శనివారం నాడు, ఫర్ 57 సీట్స్ 57 సీట్లకు, ఇన్ 8 స్టేట్స్ 8 రాష్ట్రాలలో అండ్ మరియు యూనియన్ టెరిటరీస్ కేంద్రపాలిత ప్రాంతాలలో, ఇంక్లూడింగ్ అంటే సహా, ఇన్ వారణాసి వారణాసిలో, where Prime Minister Narendra Modi is seeking re-election for third term. ఇంతకుముందే చెప్పుకున్నాం, వారణాసి తర్వాత కామా ఉంది, ఇక్కడ వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎక్కడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడోసారి మళ్ళీ ఎన్నిక కావాలనుకుంటున్నారో అదే వారణాసి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. సీకింగ్ అంటే కోరుతున్నారు, అంటే ప్రస్తుతం జరుగుతుంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. రీఎలక్షన్ అంటే మరోసారి ఎన్నిక, ఫర్ ఎ థర్డ్ టైం అంటే మూడోసారి మళ్ళీ ఎన్నిక కావాలని. Among the seats the BJP had won 25 in 2019. Among the seats అంటే ఈ అన్ని స్థానాల్లో the BJP had won 25 in 2019 అంటే 2019లో 25 సీట్లు గెలుచుకుంది. అంటే ఇది గతంలో జరిగింది కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. అలాగే the two constants in the nearly 2 month campaign were the searing heat and low voter turnout as compared with the 2019 figure. The two constraints అంటే రెండు స్థిరాంకాలు, In the nearly 2 month campaign అంటే దాదాపు 2 నెలల ప్రచారంలో, వర్ the searing heat అంటే అత్యధికమైనటువంటి వేడి, సియరింగ్ అంటే చాలా ఎక్కువగా ఉన్నటువంటి, హీట్ వేడి, అండ్ మరియు లో ఓటర్ టర్నౌట్ అంటే తక్కువ ఓటింగ్ శాతం, తక్కువ మంది ఓటు వేశారు. ఓటర్ టర్నౌట్ అంటే ఓటు వేసిన వారి సంఖ్య. As compared with the 2019 figure. As compared with అంటే దానితో పోలిస్తే, దేనితో? The 2019 figure అంటే సంఖ్య, 2019 సంఖ్యతో పోలిస్తే అధిక వేడి మరియు తక్కువ ఓటింగ్ శాతం నమోదైంది. Voting has been completed in 486 seats in 28 states and union territories. Voting has been completed అంటే ఓటింగ్ ముగిసింది. హ్యాస్ బీన్ కంప్లీటెడ్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఓటింగ్ ముగిసింది. ఎలా ముగిసిందో, ఎవరు ముగించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. Voting has been completed, voting ముగిసింది లేదా ఓటింగ్ పూర్తయింది. ఇన్ 486 సీట్స్ అంటే 486 స్థానాల్లో, ఇన్ 28 స్టేట్స్ 28 రాష్ట్రాల్లో, అండ్ మరియు యూనియన్ టెరిటరీస్ కేంద్రపాలిత ప్రాంతాల్లో. The turnout in the first 6 phases was 66.14%, 66.71%, 65.68%, 69.16%, 62.2% and మరియు 63.36% రెస్పెక్టివ్లీ. The turnout అంటే ఓట్లు వేసిన వారి సంఖ్య, ఇన్ the first 6 phases మొదటి 6 దశలలో, వస్ ఎలా ఉందంటే 66.14%, 66.71%, 65.68%, 69.16%, 62.2% అండ్ మరియు 63.36% వరుసగా 6 దశల యొక్క పర్సంటేజ్ ఇవ్వడం జరిగింది. రెస్పెక్టివ్లీ అంటే వరుసగా, వరుసగా ఓటింగ్ ముగిసింది. Mister Modi held 206 rallies, events and road shows during the campaign period. చూడండి, మిస్టర్ మోడీ హెల్డ్ నిర్వహించారు, ఇది V2లో ఉంది. Hold V1, held V2, held V3, holding V4, holds V5 to hold V6. Mister Modi నిర్వహించారు 206 ర్యాలీస్, 206 ర్యాలీలు, ఈవెంట్స్ కార్యక్రమాలు అండ్ మరియు రోడ్ షోలు, డ్యూరింగ్ సమయంలో, the campaign period అంటే ప్రచార కాలంలో. The prime minister held his last rally in Hoshiarpur of Punjab on Thursday.
ప్రధానమంత్రి హెల్డ్ నిర్వహించారు, his last rally అంటే చివరి ర్యాలీ, ఇన్ హోషియాపూర్ హోషియాపూర్లో, ఆఫ్ పంజాబ్ పంజాబ్లోని హోషియాపూర్లో, ఆన్ థర్స్డే గురువారం నాడు. The Prime Minister headed to Kanyakumari in Tamil Nadu to meditate on the Vivekananda Rock Memorial till June 1. చూడండి, the prime minister headed అంటే ప్రధానమంత్రి, the prime minister అంటే ప్రధానమంత్రి, హెడెడ్ అంటే వెళ్ళారు, టు కన్యాకుమారి కన్యాకుమారి వైపుకు వెళ్ళారు, ఇన్ తమిళనాడు తమిళనాడులో ఉన్నటువంటి కన్యాకుమారి వైపుకు వెళ్ళారు, టు మెడిటేట్ అంటే ధ్యానం చేయడానికి, on the Vivekananda Rock Memorial Vivekananda Rock మెమోరియల్పై ధ్యానం చేసేందుకు, టిల్ జూన్ 1 అంటే జూన్ 1వ తేదీ వరకు. Opposition parties have raised concerns with the Election Commission as Mr. Modi's meditation coincides with the silent period. Opposition parties అంటే ప్రతిపక్ష పార్టీలు, have raised concern అంటే ఆందోళన వ్యక్తం చేశాయి, విత్ the election commission ఎన్నికల కమిషన్తో, as Mr. Modi's meditation coincides with the silent period. చూడండి, యాజ్ అంటే కారణంగా, మిస్టర్ మోడీస్ మోడీ యొక్క, మెడిటేషన్ ధ్యానం, coincides with the silent period అంటే నిశ్శబ్ద కాలం మరియు రెండు ఒకేసారి జరిగిన సందర్భంగా, అంటే నిశ్శబ్ద కాలంలో ఇలాంటివి జరగకూడదని. నిశ్శబ్ద కాలం అంటే ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి ఎన్నికలు అయ్యేంత వరకు జరిగే కాలాన్ని సైలెంట్ పీరియడ్ అంటారు. ఇలాంటి సందర్భంలో మెడిటేషన్ చేయకూడదని ఇవన్నీ కూడా ఈ ప్రతిపక్ష పార్టీలు ఆందోళన చేశాయి. Congress leader Rahul Gandhi addressed his last public programme at a village in Khatkar Kalan of Punjab, the birth place of Bhagat Singh. చూడండి, కాంగ్రెస్ లీడర్ అంటే కాంగ్రెస్ నేత అయినటువంటి రాహుల్ గాంధీ అడ్రస్డ్ అంటే ప్రసంగించారు, his last public programme అతని చివరి బహిరంగ కార్యక్రమం, at a village in Khatkar Kalan of Punjab పంజాబ్లోని ఖట్కర్ కలాన్ గ్రామంలోని, the birth place of Bhagat Singh అంటే భగత్ సింగ్ జన్మస్థలమైనటువంటి పంజాబ్లోని ఖట్కర్ కలాన్ గ్రామంలోని రాహుల్ గాంధీ తన చివరి బహిరంగ కార్యక్రమంలో ప్రసంగించారు. ఇలా ఈ విధంగా ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.